Gautam Neuro Care, brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
ఏండ్లకు ఏండ్లు గడిచిపోతున్నాయి. పెట్రోల్ డీజిల్ ధరలు మాత్రం తగ్గింది లేదు. ఆయిల్ కంపెనీలు ఫుల్ లాభాలు ఉన్నాయి. లేటెస్ట్ డేటా ప్రకారం ఆయిల్ కంపెనీలు 75,000 కోట్ల రూపాయల లాభాలు కొనసాగుతున్నాయి. కానీ సామాన్యుడికి మోయలేని భారంగా ఉన్న పెట్రోల్ డీజిల్ ధరను మాత్రం ఒక్క పైసా కూడా తగ్గించడం లేదు. ఇంతకీ పెట్రోల్ డీజిల్ ధరలు తగ్గుతాయా లేదా డిసెంబర్లోనే తగ్గిస్తారనే చర్చ జరిగింది. పెట్రోల్ పైన 10 రూపాయలు, డీజిల్ పైన 8 రూపాయలు తగ్గిస్తారని ప్రచారం జరిగింది. కానీ అది అబద్ధమని స్వయంగా కేంద్ర పెట్రోలియం శాఖ మంత్రి చెప్పారు. దీంతో జనం ఉసురుమన్నారు. అయితే ఈసారి మళ్ళీ అలాంటిదే ఓ ప్రచారం మొదలైంది. ఫిబ్రవరి 15 తర్వాత అంటే మరో 20 రోజుల్లో పెట్రోల్ డీజిల్ ధరలు తగ్గిస్తారన్నది ఈ ప్రచారం సారాంశం. ఆయిల్ కంపెనీలు కూడా ఈ మాట చెబుతున్నాయట. అయితే వాళ్ళు తగ్గించాలని అనుకుంటున్నది ఎంతో తెలుసా? పెట్రోల్ పైన కేవలం 5 రూపాయలైతే డీజిల్ పైన 10 రూపాయలు. సొంత లాభాలకు అలవాటు పడ్డ ఆయిల్ కంపెనీలు సామాన్యుడి మాత్రం దోచుకుంటున్నాయని చెప్పాలి. కేంద్రం కూడా పెట్రోల్ ధరలపైన చేతులెత్తేస్తుంది. పెట్రోల్ డీజిల్ ధరలు తగ్గించాల్సింది కేంద్రం కాదు, ఆయిల్ కంపెనీలని చేతులెత్తేశాయి. ఈ మాట మొన్న కేంద్ర పెట్రోలియం శాఖ మంత్రి స్వయంగా చెప్పారు. ఇప్పుడు మళ్ళీ అదే మాట చెబితే జనం నోట్లో మట్టి కొట్టినట్టే అవుతుంది. 2022 మే 21వ తేదీన దేశంలో చివరిసారిగా పెట్రోల్ రేట్లు మారాయి. అప్పటి నుంచి స్థిరంగానే రేట్లు కొనసాగుతున్నాయి. హైదరాబాద్లో లీటర్ పెట్రోల్ ధర 109 రూపాయల పైన ఉంటే డీజిల్ ధర 97 రూపాయల పైనే ఉంది. ఈ నెంబర్ నుంచి ధర తగ్గిందే లేదు. పెట్రోల్ లేకపోతే సామాన్యుడికి బతుకుబండి నడవడం చాలా కష్టం. వాహనాలను వదిలేసి పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ను వాడలేని పరిస్థితి. అంతేకాదు, పెట్రోల్ డీజిల్ ధరల ప్రభావంతో నిత్యావసరాల ధరలు కూడా రోజుకింత పెరుగుతూనే ఉన్నాయి. అయితే వీటిని కంట్రోల్ చేసే నాదుడే లేడా, కంట్రోల్ చేయడానికి మార్గమే లేదా అన్నట్టు తయారైంది దేశం పరిస్థితి. పెట్రోల్ డీజిల్ ధరలు పూర్తిగా కేంద్ర ప్రభుత్వం చేతిలోనే ఉంటాయి. కేంద్రం తీసుకున్న నిర్ణయాన్ని బట్టి ధరలు మారుతాయి. అయితే సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్న ప్రస్తుత పరిస్థితిలో పెట్రోల్ డీజిల్ ధరలు తగ్గవచ్చని మరోసారి సామాన్యుడు ఎదురు చూస్తున్నాడు. ఫిబ్రవరి 1వ తేదీన కేంద్రం పార్లమెంట్లో బడ్జెట్ ను ప్రవేశపెడుతుంది. ఆ తర్వాత పెట్రోల్ డీజిల్ ధరలు తగ్గవచ్చని నిపుణులు అంచనా వేస్తున్నారు. బడ్జెట్ తర్వాత విడుదలయ్యే క్వార్టర్ రిజల్ట్ ను ప్రకటన తర్వాత ఆయిల్ కంపెనీలు పెట్రోల్ డీజిల్ ధరలు తగ్గించాలని ఆలోచనలు చేస్తున్నాయట. ఇటు నిత్యావసరాల ధరలు కూడా పెరుగుతుండటంతో వాటిని కట్టడి చేయాలంటే పెట్రోల్ డీజిల్ ధరలు తగ్గించాలని ఇటు కేంద్రం, రిజర్వ్ బ్యాంకు కూడా ఆలోచిస్తున్నాయట. అంతేకాదు, వచ్చేది ఎన్నికలు సీజన్ కావడంతో ఓటర్ను కొంత శాంతపరచడానికి పెట్రోల్ డీజిల్ ధరల్ని కూడా తగ్గించాలని కేంద్రంలో అధికారంలో కొనసాగుతున్న బీజేపీ ప్రభుత్వం కూడా ఆలోచిస్తుందని తెలుస్తుంది. ఏదైతే ఏంటి, మోయలేని భారంగా మారుతున్న పెట్రోల్ డీజిల్ ధరల్ని కాస్త తగ్గిస్తే సామాన్యుడికి ఊరట లభిస్తుంది. అయ్యా, ఈసారైనా పెట్రోల్ డీజిల్ ధరలు తగ్గుతాయా లేదా అని జనం బతిమాలుకోవాల్సిన పరిస్థితి వచ్చిందన్నది వాస్తవం.